పూటకు రంగు మారుస్తాము, రోజుకో కండవా వేసుకుంటాం అని అంటే మరిగా పబ్లిక్ ఓట్లేసి గెలిపించి ఏం ఫైదా చెప్పుర్రి. ఓడినా గెలిచినా ఒక్కటే పార్టీలో ఉండాలి, నియతగా పనిచేయాలి. కానీ గీ నడుమ కొంతమంది లీడర్లు తాపకు జెండా మారుస్తుర్రు. గిట్లనే తెలంగాణలో పార్టీ మారిన ఎమ్మెల్యేల పంచాది సుప్రీంకోర్టు దాకా పోయింది. మరిగా వాళ్ళని ఏం చేయాలి, ఏం కథ అనేది కోర్టు సార్లు ఓ తీర్పు చెప్పిర్రు. ఆ కథ ఏందో చూద్దాం పారి.
ఇంకెన్నొద్దులు నానబెడతారు చెప్పున ఏదో ఓ నిర్ణయం తీసుకోరాదురే అని గట్టిగానే గరమైనరట సుప్రీంకోర్టు సార్లు. గదే తెలంగాణలో పార్టీ మారిన పది మంది ఎమ్మెల్యేలను మంచిగా అరుచుకోవాలి, సీట్లకేంచి లేపాలి అని పంచాయతీ ఢిల్లీ దాకా పోయింది కదా. దాని మీద ఆఖరికి ఇన్నొద్దులకు తీర్పు వచ్చింది. కండువా మార్చిన లీడర్లతోని రాజీనామా పెట్టిస్తారా, ఏటేస్తారా, మళ్ళా ఎలక్షన్లకు పోతారా, ఏదో ఒకటి మూడు నెలలు చేయాల్సిందే అన్నట్టు చెప్పిండ్రట. ఏండ్లకేండ్లు గిట్లనే ముంగడికి జరుపుకుంటూ పోతుంటే పబ్లిక్లో నాదాన అయ్యేటట్టున్నామని కోర్టు సార్లు నారాజైనరట. అయితే పార్టీ మారిన ఎమ్మెల్యేల మీద సుప్రీంకోర్టు సార్లే ఏటేయాలి అని కారు పార్టీ వాళ్ళ వకీల్ సాబులు కోరినరాట. కానీ కోర్టు ఆ పని స్పీకర్ సార్కే అప్పచెప్పింది. ఎలక్షన్ల ఫలితాలు వచ్చినాక ఓడిపోయిన కారు పార్టీలకేంచి అధికారంలో ఉన్న చెయ్యి పార్టీలకు పది మంది ఎమ్మెల్యేలు పోయిండ్రు. మరి వాళ్ళందరినీ మూడు నెలల్లో ఏం చేస్తారో ఏమో చూడాలి. ఇంకో దిక్కు కోర్టు సార్లు ఇచ్చిన తీర్పు మీద ఒక్కోళ్ళు ఒక్కో తీరుగా మాట్లాడుతాండ్రు. పది మంది ఎమ్మెల్యేల మీద ఏటు పడుతుంది, పది జాగాలల్లో మళ్ళా బై ఎలక్షన్లు వస్తాయి, అందరూ తయారుగా ఉండాలి అన్నట్టు లీడర్లను కార్యకర్తలను ఇప్పటి నుంచే హుషారు చేస్తుండ్రు కారు పార్టీ వాళ్ళు. ఇంకో దిక్కు పిల్ల పుట్టక ముందే కుల్ల పుట్టుడేందుకు, ఏమైతుందో ముంగట ముంగట తెలుస్తుంది ఆగరాదుర్రే అన్నట్టు మాట్లాడుతుండ్రు చెయ్యి పార్టీ వాళ్ళు. ఒకవేళ స్పీకర్ సారు మూడు నెలల నిర్ణయం చేయకపోతే సుప్రీంకోర్టు ఏం చేస్తుందనే ముచ్చట చెప్పలేదు. అందుకే ఇప్పుడే ఏం చెప్పలేము అంటున్నారు పువ్వు పార్టీ వాళ్ళు. ఇంతకు స్పీకర్ గడ్డం ప్రసాద్ సార్ ఏమన్నాడో చూడుర్రే.
ఏం తీర్పు ఇచ్చిందో అని వచ్చిన తర్వాత న్యాయ నిపుణులతో సంప్రదించి అప్పుడు మీకు అన్ని విషయాలు చెప్తాను.
గదన్నట్టు అందరితోని మాట ముచ్చట్లు చేసినాక ఏ ముచ్చట చెప్తాం అన్నట్టు మాట్లాడిండు సారు. మరి ఇక చూడాలే పది మంది ఎమ్మెల్యేల పంచాది ఏమవుతుందో ఏమో మూడు నెలల్లో తెలుస్తుంది.